ఒకటో తారీఖు సీఎం రాకకు సర్వం సిద్ధం. పుట్టపర్తి జిల్లా కలెక్టర్ శ్యాం ప్రసాద్, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, కదిరి శాసనసభ్యుడు కందికుంట వెంకటప్రసాద్ మరియు అన్ని శాఖల అధికారులు ఈరోజు పెద్దన్నవారిపల్లి గ్రామాన్ని సందర్శించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వస్తున్న సందర్భంగా సర్వం సిద్ధం చేస్తున్నామని, అలాగే అధికారాన్ని పెద్దన్నవారిపల్లిలో సమావేశం కావాల్సిన స్థలాన్ని పరిశీలించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు చేపట్టాలని ఎస్పీ, కలెక్టర్ అధికారులకు సూచించారు.
పేదల సన్నిధిలో, పేదల సేవలో పదహారు నెలల ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తారీఖున ముఖ్యమంత్రి గారు స్వయంగా పేదల సేవలు అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని సామాజిక పెన్షన్లని పంపిణీ చేసేటువంటి కార్యక్రమంలో ఆయన ప్రతి ఒకటో తారీఖున ప్రజలకు అందుబాటులోకి వస్తున్నారు. అందులో భాగంగా ఈ నవంబర్ ఒకటో తారీఖున మన కదిరి నియోజకవర్గంలో తలుపుల మండలంలో పెద్దన్నవారిపల్లి గ్రామంలో ఆ కార్యక్రమాన్ని నిర్వహింపబోతున్నారు. దీనికి కానీ ఈ రోజున జిల్లా అధికారులు మొత్తం, జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, అంతే స్థాయిలో జిల్లా యంత్రాంగం మొత్తం కదిలొచ్చినటువంటి పరిస్థితి. ఈ కార్యక్రమాన్ని మన ప్రాంతం వాళ్ళు సద్వినియోగం చేసుకుందాం. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు నాకు తెలిసి తలుపుల మండలంలో చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా పక్కనే మూడు సార్లు ముఖ్యమంత్రి చేసింది ఒక కుటుంబం, ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు. కానీ ఏ రోజున ఇక్కడ ఒక కార్యక్రమం నిర్వహించాల ఈ మండలంలో. మొదటిసారిగా చారిత్రాత్మకంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ముఖ్యమంత్రి గారు తలుపుల మండలంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారని చెప్పేసి తెలియజెప్పడానికి మన వాసులందరూ కూడా ఆయన మనల్ని హక్కును చేర్చుకోవాలని వస్తున్నారు. మనం కూడా ఆయన రెట్టింపు స్థాయిలో హక్కును చేర్చుకొని ఆయనకు ఒక నమ్మకాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఎవరైతే ఈ రోజున సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నారో, ప్రభుత్వం తరపున తల్లికి వందనం తీసుకున్నారో అంతే స్థాయిలో ఎప్పుడూ లేనటువంటి విధంగా తలుపుల మండలంలో చరిత్రలో నిలిచిపోయే విధంగా హంద్రీనీవా ద్వారా కృష్ణానదీ జలాల్ని మొట్టమొదటిసారిగా చెరువుల్లో చెరువుల్లో కృష్ణానదీ జలాలు నింపినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకు రుణం తీర్చుకునే విధంగా రైతాంగం కూడా తరలి రావాలని చెప్పేసి కూడా కోరుతాం.